కార్తీక పురాణం పంతొమ్మిదో అధ్యాయం వశిష్ఠ జనక మహారాజులకు బోధించినది. ముఖ్యంగా చాతుర్మాస్య వ్రత మహిమ గురించి వివరిస్తుంది. అధ్యాయం సారాంశం. నైమిషారణ్యంలో మునులు శ్రీహరిని స్తుతించిన తర్వాత జ్ఞానసిద్ధుడు అనే మహాయోగి శ్రీమన్నారాయణుడిని భక్తితో స్తోత్రం చేస్తాడు. జ్ఞానసిద్ధుడి కోరిక. తన స్తోత్రానికి సంతోషించిన శ్రీహరి వరం కోరుకోమనగా జ్ఞానసిద్ధుడు తనకు ఈ సంసార బంధం నుండి విముక్తి మరియు ఎల్లప్పుడూ ఆయన పాదపద్మాలపైనే ధ్యానముండేలా అనుగ్రహించమని కోరుకుంటాడు. శ్రీహరి ఉపదేశం. శ్రీమన్నారాయణుడు జ్ఞానసిద్ధుడి కోరికను మన్నించి లోకంలోని పాపుల ఉద్ధరణ కోసం చాతుర్మాస్య వ్రతం గురించి ఉపదేశిస్తారు. చాతుర్మాస్య వ్రతం సమయం. ఆషాఢశుద్ధ దశమి రోజున తాను విష్ణువు లక్ష్మీ సమేతంగా పాలసముద్రంలో శేషశయ్యపై పవళించి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు యోగనిద్రలో ఉంటానని, ఈ నాలుగు నెలల కాలాన్నే చాతుర్మాస్యం అంటారని వివరిస్తారు. మహిమ. ఈ కాలంలో ఆచరించే వ్రతాలు తనకు అత్యంత ప్రీతికరమని, ఈ వ్రతాన్ని ఆచరించే వారి సకల పాపాలు నశించి వైకుంఠానికి చేరుకుంటారని తెలియజేస్తారు. నియమాలు. చాతుర్మాస్యం సమయంలో వ్రతం చేయని వారు నరకానికి పోతారని, వ్రతం చేసిన వారికి జన్మ, ముసలితనం, వ్యాధుల బాధలు ఉండవని చెబుతారు. వ్రత నియమాలుగా ఆషాఢశుద్ధ దశమి నుండి కూరగాయలు, శాకములు, శ్రావణశుద్ధ దశమి నుండి పప్పు దినుసులు విసర్జించాలని, తినకూడదని ఆజ్ఞాపిస్తారు. ఫలితం. జ్ఞానసిద్ధుడు చేసిన స్తోత్రాన్ని త్రికాలములందు మూడు సంధ్యల్లో భక్తి శ్రద్ధలతో పఠించేవారు కూడా తన సన్నిధికి వస్తారని అభయమిస్తారు. చివరిగా విష్ణుమూర్తి లక్ష్మితో కలిసి పాలసముద్రానికి వెళ్లి శేషశయ్యపై పవళిస్తారు. ఈ వృత్తాంతాన్ని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు వివరించడంతో పంతొమ్మిదో అధ్యాయం ముగుస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించడానికి స్త్రీ పురుష భేదం, జాతి భేదం లేదని వశిష్ఠుడు తెలియచేస్తాడు.